కొత్త ప్రాజెక్ట్ ఏదన్నా మీరు కట్టాలంటే కూడా ఒకసారి కేఆర్ఎంబి పరిధిలోకి మొత్తం ఈ ప్రాజెక్ట్లని పోతే ఫర్ ఎవ్రీథింగ్ యూ నీడ్ టు టేక్ పర్మిషన్ అసలు ఈ ఇంచు కూడా కదలలేము మనం అంటే రేపటి భవిష్యత్తుకు కూడా మనకు ఇబ్బంది జరిగేటువంటి అవకాశం ఉంటుంది ఈ అంశాలను ఒక పొలిటికల్ యాంగిల్లో కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఒక పాజిటివ్గా రాష్ట్ర ప్రయోజనాలు కాపాడే విషయంలో మీరు వెంటనే కళ్ళు తెరవండి రివ్యూ చేయండి ఇది కేఆర్ఎంబి పరిధిలోకి పోకుండా కాపాడండి పోవడానికంటే ముందు మనం ఏదైతే డిమాండ్లు గత ప్రభుత్వం మేము పెట్టినామో అయితే ఆ డిమాండ్లన్నింటినీ ఒప్పించండి లేదు అపెడ్స్ కమిటీ ముందుకు తీసుకుపోయి అపెడ్స్ కమిటీలోనైనా మన వాదనలు బలంగా వినిపించి మన రాష్ట్ర ప్రయోజనాలు కాపాడడం కోసం మీరు వెంటనే ప్రయత్నం చేయాలని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ రోజు డిమాండ్ చేస్తా ఉన్నా ఇలా ఒక విషయం క్లియర్ ఇంకో ఇప్పుడు మళ్ళీ దీని ద్వారా ఒక క్లారిటీ ఏమొస్తుంది సాబ్ తెలంగాణ ప్రయోజనాలు కాపాడాలంటే గులాబీ జెండోలు ఒక్కలే కాపాడగలుగుతారు ఇది చరిత్ర చెప్తుంది ప్రస్తుతం జరుగుతున్న తీరు కూడా కనబడుతుంది చరిత్ర ఏంటిది ఆనాడు లోయర్ సీలర్ విషయంలో ఏడు మండలాల విషయంలో పోరాడింది బిఆర్ఎస్ బిల్లు పెట్టింది బిజెపి మద్దతు ఇచ్చింది కాంగ్రెస్ ఇవాళ ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ కు మన లాభం జరిగే విధంగా వెంటనే అసలు ఆపరేషన్ గైడ్ లైన్స్ లేకుండా మన విషయాలు డిసైడ్ చేయకుండా మొత్తం ప్రాజెక్టులు కేఆర్ఎంపి కేంద్ర ప్రభుత్వానికి అపెప్తం కేఆర్ఎంబి అపయప్తం అంటే రేపు ఏం కావాలి ఈ రాష్ట్రం అంటే మరొకసారి కూడా ఇవాళ అటు కేంద్రం కేంద్రంలో ఉన్న బీజేపీ ఒత్తిడి వేస్తుంది రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ఒప్పుకుంటున్నది అంటే రాష్ట్ర ప్రయోజనాలు వదిలేస్తున్నారు ఇవాళ మా స్పందిస్తున్నది ఈ అంశం మీద ఒక తో మాట్లాడుతున్నది అగైన్ బీఆర్ఎస్ పార్టీ మాత్రమే ప్రభుత్వం వెంటనే మేల్కోవాలి అవసరమైతే మేము ఎటువంటి పోరాటానికైనా మరి వెళ్లాల్సి వస్తుంది ఎందుకంటే రాష్ట్రం ప్రయోజనాలు చాలా ముఖ్యం మేము ఎందుకంటే రాజకీయాలు ఎక్కువ మాట్లాడకుండా ఐఎమ్ ఓన్లీ ట్రైంగ్ టు అంటే అవైర్ దిస్ గవర్నమెంట్ ఈ ప్రభుత్వాన్ని మేల్కొల్పేటట్టు ప్రయత్నం చేస్తా ఉన్నాం ఈ ప్రభుత్వం వెంటనే స్పందించాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాం వెంటనే తక్షణమే రాష్ట్ర ప్రయోజనాలు కాపాడాలని చెప్పి నేను ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను